నవగ్రహాలు మనపై ఎలాంటి ప్రభావం చూపుతాయి? వాటి దోషాల్ని నివారించడానికి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి? ఇంకా వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన జాతకంలో గ్రహాల స్థానాన్ని బట్టి ఆ జాతకుడికి కలిగే ఫలితాలు ఆధారపడి ఉంటాయని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని, రాహువు, కేతువు ఈ 9 గ్రహాల్ని నవగ్రహాలని పిలుస్తారు. ఈ 9 గ్రహాలు మానవుల జీవితాన్ని నిర్దేశించే శక్తిని కలిగి ఉన్నాయని నమ్ముతారు. ప్రతి ఒక్కరి శరీరం, మనస్సును నవగ్రహాలే నడిపిస్తాయని, ఈ గ్రహాల్లో ముందుగా సూర్యుడు మన ఆత్మను నడిపిస్తాడు, చంద్రుడు మనస్సును నియంత్రిస్తాడు, కుజుడు, రాహువు మనకు బలాన్ని ఇస్తాయి, బుధుడు వాక్పటిమను మెరుగుపరుస్తాడు, గురువు మనకు జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు, శుక్రుడు కామ కోరికలు, ఇంద్రియాలని నడిపిస్తాడు, శని దుఃఖం, నరాల సమస్యలు, మరణాన్ని నిర్ణయిస్తాడు. కేతువు కూడా రాహువుతో కలిసి మన జీవితాలపై ప్రభావం చూపు. అలాగే ఈ గ్రహాల్లో ఏదైనా గ్రహ దోషం ఏర్పడితే ఆ గ్రహానికి సంబంధించిన పూర్తి ప్రయోజనాలు లభించవు. అంతేకాకుండా గ్రహాల సంచారం వల్ల మంచివి జరగచ్చు లేదా చెడు ఫలితాలు కూడా సంభవించవచ్చు. జాతకంలో ముఖ్యమైన గ్రహాలు ఉన్న స్థానాన్ని బట్టి ఆ జాతకుడికి సంబంధించిన ఫలితాలు ఉంటాయి. కాబట్టి గ్రహ స్థితికి అనుగుణంగా జీవితాన్ని ప్రశాంతంగా, సుసంపన్నంగా మార్చుకోవాలంటే ఆయా గ్రహాలకి సంబంధించిన ఆలయాల్ని సందర్శించి పరిహారాల్ని చేసుకోవడం మంచిది.